హలాల్ గురించి తెలుసా?
సైంటిఫిక్గా చెప్పు.
సైంటిఫిక్ గా
హలాల్ అంటే ఏంటంటే ఒక జంతువు తలని కాబా వైపు అంటే మక్కా మదీనా వైపు తలను పెట్టి.
హలాల్కి బన్నుకి ఏ సంబంధం నాకు అర్థం కాదు. ఇప్పుడు ఈ ఈ బన్ను అంటే బన్నును కూడా హలాల్ చేయాలి, ఎట్లా హలాల్ చేస్తారు దీన్ని?
హలాల్కి బన్నికి సంబంధం ఏంటంటే జస్ట్ ఇంటర్నెట్లో కూర్చొని హలాల్ లిప్స్టిక్, హలాల్ గార్మెంట్స్, హలాల్ సోప్
కొత్తగా ఏమైతుందంటే హలాల్ అనంగానే ఏదో ఊంచుతారని అంటారు. హలాల్ అంటే ఊంచుడు కాదు అది, అది హలాల్ అంటే. దానికి సైంటిఫిక్ రీజన్ కూడా చెప్పినా కదా క్లియర్ గా.
క్లియర్ అయింది మాకు. అసలు ఆ సైంటిఫిక్ రీజన్కి దిమ్మ తిరిగిపోయింది ప్రేక్షకులందరికీ.
మా హిందువుల వల్ల మీరు ఏమైనా బాధపడి ఉంటే క్షమించండి. మీకు హిందువుల మీద ఏం కోపం లేదు ఇప్పటికే.
వీడు హిందువుల తరపున క్షమాపణ చెప్తాడు. అసలు దీనికి హిందువులకి సంబంధం ఏందిరా? ఈ నా కొడుకుని ఎవడైనా చెప్పుతోని కొట్టి నాకు ఆ వీడియో కానీ ఫోటో కానీ పెడితే వాడికి నేను. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. కల్తీ కోవా బన్ వలీ విషయంలో కల్తీ జర్నలిస్టులు దూరారు. కల్తీ కోవా బన్ వలీ పక్కకి వెళ్ళిపోయాడు, అతన్ని పక్కన పెట్టేసేయండి. అతనికి ఈ సంఘటన ద్వారా కొంతమంది కమ్యూనిస్టులు వేసినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ద్వారా పార్టీల నుంచి కానీ అమాయక సెక్యులర్ హిందువుల నుంచి కానీ సుమారు యాభై లక్షల వరకు సంపాదించుకున్నాడు. అతని లైఫ్ సెటిల్ అయిపోయింది. ఈ సంఘటనలో హిందువులు, ముఖ్యంగా ఎర్రిపప్పలైనటువంటి సెక్యులర్ హిందువులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ కల్తీ కోవా బన్ వలీకి ముస్లింల నుంచి, ముస్లిం ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి రూపాయలు సున్నా, క్రిస్టియన్ల నుంచి క్రిస్టియన్ ఆర్గనైజేషన్ల నుంచి వచ్చిన రూపాయలు సున్నా, కమ్యూనిస్టుల నుంచి కమ్యూనిస్ట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన రూపాయలు సున్నా. కానీ డబ్బులు ఇచ్చింది ఎవరు? హిందువులు. ఒక్క ముస్లిం ఆర్గనైజేషన్ కూడా వలీకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక్క క్రిస్టియన్ ఆర్గనైజేషన్ రూపాయి ఇవ్వలేదు, ఒక్క కమ్యూనిస్టు కూడా రూపాయి ఇవ్వలేదు. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, అందరూ అహంకారంతో కళ్ళు మూసుకుని పోతే వీడు అమాయకత్వంతో కళ్ళు మూసుకుపోయాడు అని. మన ఎర్రిపప్పలైనటువంటి సెక్యులర్ హిందువులకి అమాయకత్వంతో కళ్ళు మూసుకుని పోయినాయి కాబట్టి డెఫినెట్గా ఆ కళ్ళు తెరిపించేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ కోవాబన్ విషయంలో కల్తీ జర్నలిస్టు దూరి hindu సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి కుట్ర కూడా చేస్తున్నారు. అసలు ఆ కల్తీ జర్నలిస్టులు ఏంది, వాళ్ళు హిందువుల్ని ఏ విధంగా మిస్గైడ్ చేస్తున్నారు, తప్పుదోవలో నడిపిస్తున్నారు, మనల్ని ఎర్రిపప్పలు చేసే ప్రయత్నం చేస్తున్నారు అని తెలుసుకుంటే మనం ఎర్రిపప్పలు కాకుండా ఉంటాము అని ఇప్పటికైనా సెక్యులర్ హిందువులు తెలుసుకుంటారని కోరుకుంటూ ముందుకెళ్దాం. ఈ కాలోజీ టీవీకి సంబంధించినటువంటి దాసరి శ్రీనివాసు కోవాబన్ వలి ఇంటికి పోయి పెద్ద సెక్యులర్ లాగా చాలా సైంటిఫిక్ రీసెర్చ్ డాక్యుమెంట్స్ మనకు ప్రజెంట్ చేశాడు కాబట్టి ఆ డాక్యుమెంట్స్ని ఖండిద్దాం. వచ్చేయండి.
హలాల్ గురించి తెలుసా?
సైంటిఫిక్గా చెప్పు.
సైంటిఫిక్ గా
సైంటిఫిక్గా చెప్పాలంటే హలాల్ గురించి చెప్తా, అది కూడా
హలాల్ అనేది ఒక మేకనో లేకపోతే ఒక కోడినో కోస్తే అది గొంతు సగం కోస్తే హలాల్ అంటారు. సగం కోస్తే ఏంటంటే అది ఒక కొట్టుకొని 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 వస్తుంది కాబట్టి ఆ రక్తం అంతా బయటకు పోతుంది. జనరల్ గా ఒక మనిషిలో కానీ ఒక జీవిలో కానీ సర్వరోగాలు రక్తంలోనే ఉంటాయి. అది సైన్స్
ఎవడు చెప్పాడు సర్వరోగాలు రక్తంలో ఉంటాయని? మరి వైట్ బ్లడ్ సెల్స్ ఎక్కడ ఉంటాయి? అవి కూడా రక్తంలోనే ఉంటాయి కదా. అవే కదా వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేటటువంటి. అది సైంటిఫిక్గా చెప్తున్నాడు ఇప్పుడు.
చదువు రాదా?
అది సైంటిఫిక్ గా ప్రూవ్ అయింది అది. సో ఇప్పుడు ఏంటంటే హలాల్ వాళ్ళు ఏంటంటే ఒక సైంటిఫిక్ గా చెప్తున్నాను నేను, వాళ్ళ మత ఖురాన్ ప్రకారం హలాల్ చేయాలి అది. కానీ హలాల్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ రక్తం ఏదైతే ఉందో ఆ రక్తం బయటికి పోతుంది, ఓన్లీ శరీరం మాత్రం ఉంటుంది కాబట్టి ఆ కోడినో మేకనో తింటారు. ఇది సైంటిఫిక్ రీజన్. దాన్ని ఖురాన్ లో ఉంది, అది ఖురాన్ లో ఉంది. అట్ the same time హిందువుల్లో కూడా చాలా కులాలు హలాల్ చేయని తినరు.
ఎంత దుర్మార్గం అంటే హిందువుల్లో కూడా చాలామంది హలాల్ చేయందే తినరు అని. hindu అనేటటువంటి వాడు హలాల్ మాంసం తినకూడదు, ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. తింటే మహాపాపం, మహా దుర్మార్గం, అడ్డమైన రోగాలు వస్తాయి భవిష్యత్తులో, ఇప్పటికిప్పుడు రాకపోయినా. హలాల్ అంటే ఏంటంటే ఒక జంతువు తలని కాబా వైపు అంటే మక్కా మదీనా వైపు తలను పెట్టి దాని జాగ్వర్ వెయిన్ అంటే రక్తం వేగంగా ప్రవహించేటటువంటి నరాన్ని అతి కిరాతకంగా కట్ చేసి ఆ జంతువును అక్కడ పడేస్తే ఆ శరీరంలో ఉన్నటువంటి రక్తం సుమారు ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు బయటికి వెళ్తూ అది గిలగిల గిలగిలలో కొట్టుకుని చచ్చిపోవడం. ఇలా చేస్తూ ముస్లింల దైవమైనటువంటి అల్లాకి ప్రార్థన చేస్తూ బిస్మిల్లాహి రహమాన్ అని కానీ అల్లాహు అక్బర్ అని కానీ రకరకాల ప్రార్థనలు చేస్తూ హలాల్ చేస్తారు. అలా చంపినటువంటి జంతువును మాత్రమే తినండి అని ఖురాన్లో ఉంది. అందుకని వాళ్ళు అలా చేస్తారు. అయితే ఇలా హలాల్ చేసేటటువంటి పద్ధతిలో ఆ జంతువులో ఉండేటటువంటి రెండు హార్మోన్స్ కార్టినాల్ కానీ అడ్రినల్ అనేటటువంటి స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అంటే నన్ను ఎవరో చంపేస్తున్నారు, నా శరీరంలో నుంచి రక్తం బయటికి వెళ్ళిపోతుంది అని అది పోరాటం చేయడానికి అనువైనటువంటి ఒక స్ట్రెస్ హార్మోన్స్ను రిలీజ్ చేసి తప్పించుకుపోవడానికి కానీ పారిపోవడానికి కానీ అది ప్రతీకార చర్య చేసేటటువంటి సందర్భం ఏర్పడి అందులో నుంచి తప్పించుకోలేని పరిస్థితి నుంచి అది చచ్చిపోతుంది. అలా స్ట్రెస్ హార్మోన్స్ కలిగినటువంటి మాంసాన్ని తినడం వల్ల అనేక రోగాలు వస్తాయి. కాబట్టి హలాల్ అనేటటువంటిది హిందువులకు నిషేధము. భారతదేశంలో చాలా చోట్ల హలాల్ అనేటటువంటిది లేదు. కేవలం తెలంగాణలో నిజాం పరిపాలించినటువంటి కాలంలో ఖచ్చితంగా ప్రతి బలి హలాలే చెయ్యాలి అని చెప్పేసి నిజాం రజాకర్లు, నిజాం ప్రభుత్వాన్ని చెంచాలు దేవాలయాల దగ్గర కూడా అక్రమంగా హలాల్ని ప్రవేశపెట్టారు. మేము సుమారు హైదరాబాద్ చుట్టుపక్కల ఒక మూడు వేలు నాలుగు వేల చోట్ల హలాల్ హిందువులకు వ్యతిరేకమని బ్యానర్లు కూడా కట్టాము. ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్లో ఇక్కడ హలాల్ నిషేధం అనేటటువంటి బ్యానర్ కూడా ఉంటుంది. ఇట్లా బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్లో, పెద్దమ్మ టెంపుల్లో కూడా బ్యానర్లు ఉంటే ఇతను మాత్రం హిందువులు హలాల్ మాంసమే తింటారని తప్పుడు ప్రచారం చేస్తున్నాడంటే ఇలాంటి కల్తీ జర్నలిస్టును ఏమనాలో మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి, పక్కన ఉన్నటువంటి పృథ్వీరాజ్ యాదవ్ అంట సైంటిఫిక్గా చెప్పు, సైంటిఫిక్గా చెప్పు అంటున్నాడు. అసలు సైంటిఫిక్ అంటే ఏంటి? అసలు వీళ్ళకైనా కామన్ సెన్స్ కానీ సైంటిఫిక్ నాలెడ్జ్ కానీ ఉందా? రెండు వేల తొమ్మిదిలో న్యూజిలాండ్లోని మైసీ యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసరు క్రేగ్ జాన్సన్ అనేటటువంటి వ్యక్తి ఈ హలాల్ అనేటటువంటి పద్ధతి ద్వారా జంతువుని అత్యంత కిరాతకంగా, హింసాత్మకంగా, దారుణంగా హత్య చేసి చంపుతున్నారు. దానివల్ల దాంట్లో స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతున్నాయి. దాని బదులు కరెంటు షాక్ పెట్టడం ద్వారా జంతువుని చంపి తర్వాత దాని మాంసాన్ని తీయాలి తప్ప హలాల్ పద్ధతి ద్వారా జంతువుని హింసించి తీయడం అనేటటువంటిది పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు అని దాని మీద రీసెర్చ్ చేసి ఆ రీసెర్చ్ డాక్యుమెంటు అనేక దేశాల గవర్నమెంట్లో యూరోపియన్ యూనియన్లో పంచుకోవడం జరిగింది. దాని తర్వాత వచ్చిన మార్పుల మూలంగా స్విట్జర్లాండ్లో కానీ, డెన్మార్క్లో కానీ, ఫిన్లాండ్లో కానీ, జర్మనీలో కానీ ఇలా అనేక European countries, twenty to twenty five European countries ఈ రీసెర్చ్ని బేస్ చేసుకొని హలాల్ మాంసం అత్యంత ప్రమాదకరము అని చెప్పేసి హలాల్ మాంసాన్ని కొన్ని దేశాలు బ్యాన్ కూడా చేసేసినాయి. ఇప్పుడు వీళ్ళేమో సైంటిఫిక్గా కూడా హలాల్ మంచిది అని ప్రచారం చేస్తున్నారంటే వీళ్ళని అమాయకులు అనాలా, ఎర్రిపప్పులు అనాలా, లేకపోతే మనల్ని అమాయకులు అనుకుంటున్నారా, మనల్ని ఎర్రిపప్పులు చేస్తున్నారా అనేటటువంటిది ప్రతి హిందువు అర్థం చేసుకోండి. హలాల్ గురించి పూర్తిగా నేను ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల వీడియో చేశాను. దాని గురించి ఇంకా వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ కింద ఇస్తున్నటువంటి లింక్లో చూడండి, మీకు పూర్తిగా హలాల్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
సో కానీ దాన్ని ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే కొత్త ఏంటంటే హలాల్ తీసుకొస్తున్నారు. హలాల్కి బన్నుకి ఏం సంబంధం? హలాల్కి బన్నుకి ఏం సంబంధం నాకు అర్థం కాదు. ఇప్పుడు ఈ ఈ బన్ను అంటే బన్నును కూడా హలాల్ చేయాలి, ఎట్లా హలాల్ చేస్తారు దీన్ని?
కట్ చేస్తారు కదా అన్న.
ఎట్లా ఇట్లా కట్ చేస్తే
అది జర్నలిజం యొక్క అజ్ఞానం, కల్తీ జర్నలిజం అంటారు దీన్ని. హలాల్కి బన్నికి సంబంధం ఏంటంటే జస్ట్ ఇంటర్నెట్లో కూర్చొని halal lipstick, halal garments, halal soap, halal food, halal chips, halal building, halal hospital అని ఇంటర్నెట్లో చాట్ జీపీటీలో కానీ గూగుల్లో కానీ అడిగితే ఇంకా ఉన్నాయి halal refrigerator, halal A C, halal T V, ఇట్లాంటివన్నీ హలాల్ సర్టిఫికెట్ వేసి అమ్మేస్తున్నారు. ముస్లింలు హలాల్ సర్టిఫికెట్ వేసినటువంటి వస్తువులనే కొనాలి అని చెప్పి ఇంటర్నేషనల్ ఇస్లామిక్ జిహాదీ ఒక కుట్రని పన్ని హలాల్ జిహాద్ అనేటటువంటి దాన్ని ప్రపంచవ్యాప్తంగా అమలు చేస్తుంది. దీన్ని ముందుగానే గ్రహించినటువంటి యూరోపియన్ కంట్రీస్ హలాల్ని బ్యాన్ చేసినాయి. గ్రహించలేనటువంటి మనలాంటి సెక్యులర్ కంట్రీలు మాత్రమే ఈ హలాల్ జిహాద్కి బానిసలుగా మారిపోతున్నాయి. హలాల్ అనేటటువంటిది ఒక economic jihad on non believers. Halal రిఫ్రిజిరేటర్లు ఏంటి? మీకు ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం ఏంటంటే హైదరాబాద్లో హలాల్ హాస్పిటల్ కూడా ఉంది, కేరళలో హలాల్ బిల్డింగ్ కూడా ఉంది, అంటే హలాల్ చేయబడినటువంటి బిల్డింగ్ అని. సో కోవాబన్కి హలాల్ ఏంది అని నవ్వుతున్నారు వీళ్ళు అమాయకులు. వీళ్ళకి అజ్ఞానము, కల్తీ జర్నలిజము, జనాల్ని ఎర్రిపప్పలు చేయడమో లేదా వీళ్ళే ఎర్రిపప్పలో జనాలు డిసైడ్ చేసుకుంటారు. ఇంకా ఏమంటాడో చూద్దాం.
కొత్తగా ఏమైతుందంటే హలాల్ అనంగానే ఏదో ఊంచుతారని అంటారు. హలాల్ అంటే ఊంచుడు కాదు, అది హలాల్ అంటే ఊంచుడు కాదు, అది మెడను ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కట్ చేస్తారు.
అది ఇంకో అజ్ఞానం. హలాల్ అంటే ఊంచుడు కదా, వాళ్ళు ఊంచుతారు కూడా. ఊంచినటువంటి వీడియోలు ఇంటర్నెట్లో బోల్డ్ ఉన్నాయి, మచ్చుక్కి మీరు ఒక రెండు మూడు చూడండి. ఇలా ఉమ్మినటువంటి దాన్ని కూడా వాళ్ళు పెడుతున్నారు, అదేమో ఊంచుడు కాదు అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తారు. అంటే ఇది ఒక రకమైనటువంటి, అసలు హలాల్ చేసిన వాటికన్నా ఆ ఉమ్మేసిన వాడికన్నా ఇట్లా తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి జర్నలిస్టులు, hindu ముసుగులో ఉన్నటువంటి సెక్యులర్లు సమాజానికి అత్యంత ప్రమాదకరము. ఇంకా ముందుకెళ్దాం.
అది హలాల్ అంటే దానికి సైంటిఫిక్ రీజన్ కూడా చెప్పినా కదా క్లియర్గా.
క్లియర్ అయింది మాకు అసలు ఆ సైంటిఫిక్ రీజన్కి దిమ్మ తిరిగిపోయింది ప్రేక్షకులందరికీ.
ఎవరైతే విద్వేషాలు రెచ్చగొడుతున్నారో ఫస్ట్ మీరు తెలుసుకోండి, హలాల్ అంటే ఏంటిది, హరాం అంటే ఏంటిది, లేకపోతే కోవా బన్ ఏంటిది, కోవా బన్లు ఏం తయారు చేస్తున్నారు.
ఇది జనాలుగా తెలుసుకోవాల్సింది. అసలు హలాల్ అంటే ఏంది, హరాం అంటే ఏంది, ఖురాన్ ఏం చెప్పింది అనేది. ఫస్ట్ దాసరి శ్రీనివాస్ నా దగ్గరకు వస్తే నేను ఒక రెండు రోజులు క్లాస్ ఇస్తా. అసలు ఖురాన్లో హలాల్ అంటే ఏంది, హరాం అంటే ఏంది, రక్తం ఎందుకు తినొద్దు అన్నాడు, పంది మాంసం ఎందుకు తినొద్దు అన్నాడు, జంతువులు చచ్చిపోయిన దాన్ని తినొద్దు అని చెప్పేసి ఖురాన్లో ఉంటుంది. కానీ చేప చచ్చిపోతుంది కదా నీళ్ళకి వెళ్ళి బయటికి తీయంగానే, కానీ చేప హలాల్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు? అది నీళ్ళకి వెళ్ళి బయటికి తీయంగానే చచ్చిపోతుంది, దాన్ని హలాల్ చేసే అవకాశం ఉండదు. వాళ్ళు కన్వీనియంట్గా అట్లా రాసుకున్నారు ఖురాన్లో. ఆటవిక్కులు వాళ్ళంతా ఆ కాలంలో మనుషులు. ఈయనకి నాలెడ్జ్ లేదు. ఒక రెండు రోజులు వస్తే నేను క్లాసెస్ చెప్పి కొంచెం నాలెడ్జ్ పెంచుతా.
ఇంకా మీకు కొత్తగా ఏముంటుంది నాకు అర్థం కాదు. సమ్మక్క జాతర దగ్గరికి వచ్చి
అసలు ఎంత పెద్ద క్రైమ్ మాట మాట్లాడిండంటే ఒక్కటినండి.
ఈరోజు ఏదైనా సరే మన hindu ఆచారాల ప్రకారమే అనుకుందాం. ఒక దేవుని దగ్గర పోయినప్పుడు అది విషయమైన ప్రసాదం అవుతుంది అట ఉంది కదా, మన పురాణాలు ఉంది కదా. మరి అలాంటి పరిస్థితుల్లో సరే ఇది ఈ కల్తీ అయింది అనుకుందాం, మరి ఆ దేవత ప్రాంగణమే కదా, అంతా ప్రసాదం అయినట్టే కదా.
ఇట్లాంటి వ్యక్తిని ఏం చేయాలో దయచేసి మీరే కామెంట్లలో చెప్పండి. నాకు తిట్టడానికి కూడా నోరు రావట్లేదు. hindu దేవాలయాల దగ్గర కల్తీ పెట్టినా, పురుగులు పెట్టినా, విషం పెట్టినా, మత్తు పదార్థాలు పెట్టినా అవి దేవతాశక్తితోని పవిత్రం అయిపోవాలి, ప్రసాదం అయిపోవాలి, కానీ అమ్ముకుంటే అమ్ముకోని అని చెప్తున్నాడు ఆయన. ఇది జర్నలిజమా? ఇది మానవత్వమా? ఇది సెక్యులరిజమా? హిందువులకు సిగ్గుందా అసలు? మీరు రోజు పూజలు చేసేది ఇందుకేనా? ఇట్లాంటి దిక్కుమాలిన ఎదవలు చెప్పేటటువంటి మాటలు వినడము, ఇట్లాంటి కల్తీ సామాన్లు తీసుకొచ్చి దేవాలయాలలో ప్రసాదాలుగా పెడితే అవి తినడము, తిరుపతి లడ్డు విషయంలో కూడా స్పందించలేనటువంటి సెక్యులర్లు, దిక్కుమాలిన ఎదవలు అందరూ కోవాబన్ విషయంలో మానవత్వం పొంగి పొర్లిపోయి ఇట్లా స్పందించి తీసుకొచ్చి ఇట్లాంటి వాళ్ళతో హిందువులకు క్లాసులు చేపిస్తున్నారు సెక్యులర్ హిందువులు. ఇప్పటికైనా మారండ్రా మీకు బుద్ధి ఉంటే. దేవాలయాల దగ్గర కల్తీ విష పదార్థ విషం కూడా పెట్టమంటున్నాడు ఇంకా ఇండైరెక్ట్గా. ఆడెవడో డాక్టర్ అంట రెసిన్ అనేటటువంటి విష పదార్థాన్ని తయారు చేసి ప్రసాదాలలో ఆహార పదార్థాలలో కలపడానికి సిద్ధమయ్యాడు. ఆ డాక్టర్కి మద్దతుగా మాట్లాడినట్టుగా ఉంది. ఇప్పుడు ఆ డాక్టర్ నిజంగా విష పదార్థం పెట్టి కొన్ని వేల మందిని కొన్ని లక్షల మందిని చంపితే మరి దేవాలయాల దగ్గర పెట్టినటువంటి విష పదార్థం కూడా ప్రసాదం అయిపోవాలి కదా, దేవుడికి శక్తి లేదా అని వ్యతిరేకంగా మాట్లాడడానికి కూడా వీళ్ళు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు అనేటటువంటి కామన్ సెన్స్ ఇప్పటికైనా హిందువులకు అర్థం కావాలి. అర్థం కాకపోతే మిమ్మల్ని ఈ దేవుడు కూడా కాపాడలేడు.
ఏదంటే మేము మార్వాడి ఉద్యమం జరిపినప్పుడు కూడా వాళ్ళు ఊంచింది ఊంచింది తింటుర్రు అని అన్నారు కొందరు.
ఉమ్, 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 ఉమ్.
ఎవరు ఆ గుజరాతీ సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు, ఆ జిగ్నేష్ అనే అనేటోడు అన్నాడు, అరే వాళ్ళు ఊంచింది తింటున్నారు నాయన, ఊంచింది తినాలని ఎవరిని సోకుంటది, నా ఉంచుడు వాళ్ళు తిన్నారు, వాళ్ళు ఉంచుడు మనం తిన్నాం.
అవును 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 అవును. ఉమ్.
ఇంతకుముందు నేను వేసాను కదా ఉమ్మేసినటువంటి వీడియోలు, ఆ వీడియోలో దీనికి సమాధానం. అది కాకుండా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో మార్వాడీ ఉద్యమం అని మాట్లాడాడు. అంటే వీళ్ళు మార్వాడీలు హటావో అనేటటువంటి ఉద్యమాన్ని కొన్ని ఒక ఆరు నెలల క్రితం చేశారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో కూడా కింద లింక్లో ఇస్తాను, అది కూడా తప్పకుండా చూడండి. దాని మీద నేను మాట్లాడాను. గుజరాత్కి సంబంధించినటువంటి మార్వాడీ వీడికి శత్రువు, వాడి మీద ఉద్యమం చేస్తాడు పృథ్వీరాజ్ యాదవ్ అనేటటువంటి వ్యక్తి. ఆంధ్రాకు సంబంధించినటువంటి వలీ అనేటటువంటి ముస్లిం సోదరుడు మిత్రుడు. ఆంధ్ర పక్క రాష్ట్రమే, గుజరాత్ పక్క రాష్ట్రమే. ఆంధ్ర వేరు, గుజరాత్ వేరు, అవి రెండు తెలంగాణకి కాదు. పోనీ ప్రాంతీయ అభిమానం ఉందా ఇక్కడ? తెలంగాణ వాడు ఆంధ్ర వాడు లేదా వేరే రాష్ట్రం వాడని ఇక్కడ ప్రాంతీయ అభిమానం కూడా లేదు. కానీ ఆంధ్రాకు సంబంధించినటువంటి వలి కోవా పన్ను కోసం ఆంధ్ర మూడు వందల యాభై కిలోమీటర్లు వెళ్ళి అక్కడ కోవా పన్ను చేపించుకొని తిని ఆయనకు మద్దతుగా నిలబడి, గుజరాతోడు మాత్రం వేరే రాష్ట్రమోడు, అతని మీద మేము ఉద్యమం చేస్తాము, మార్వాడీల మీద ఉద్యమం చేస్తాము అంటున్నారు. అంటే గుజరాత్ వాడు హిందువు, వలి ముస్లిము, వీళ్ళు సెక్యులర్ హిందువుల ముసుగులో ఉన్నటువంటి కమ్యూనిస్టులు, hindu ద్రోహులు, దేశ విచ్ఛిన్నకర శక్తులు. ఇది మీకు అర్థం కాకపోతే ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి దీంట్లో మానవత్వం ఉంది, తొక్కుంది, తోటకూర కట్టుంది అని చెప్పి ముందుకు వెళ్తే హిందువులు జాతి అనేటటువంటిది భవిష్యత్తులో కనుమరుగైపోవడం ఖాయం. ఇలాంటి వాళ్ళని సరైనటువంటి బుద్ధి చెప్పకపోతే, ప్రతి ఒక్క హిందువు స్పందించకపోతే, మార్వాడి వాడు వేరే రాష్ట్రమైనా నువ్వు hindu అని వాడికి వ్యతిరేకిస్తున్నావు, వలి అనేటటువంటి వాడు వేరే రాష్ట్రమైనా వాడు ముస్లిం కాబట్టి వాడికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే నీ వెనక ఎంత కుట్రుంది అని ప్రశ్నించలేనటువంటి hindu సమాజము త్వరలో క్షీణించుకుపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇట్లాంటి వాళ్లకు వ్యతిరేకంగా గలం ఇప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చూద్దాం.
ఒకవేళ ఉంచింది ఉండేది ఉంటే అది ఎక్కడో దగ్గర చూపించి మీరు అంటారు కదా, అదేదో మీ చేతిలో రాజ్యము, మీరు చూపించి చూపి రాదుర్రి ఎక్కడ ఉంచిండ్రు ఎక్కడ ఏం చేసిర్రు అనేది. ఎవరికేం సోకు లేదు అట్లా.
చూసిరా, అంటే ఇతను జర్నలిస్ట్ పేరు మీద ముసుగులో ఉన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, మనకు స్పష్టంగా ఛాలెంజ్ చేసిండు. ఏమని ఛాలెంజ్ చేసిండు? మీకు దమ్ముంటే ఎవడు ఉంచిండు అని చూపించండి అంటాడు. చూపిద్దాం. ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఒకటిలో సుహైల్ అలియాస్ నౌషద్ అనేటటువంటి వ్యక్తి పెళ్లి విందు కోసం తయారు చేసినటువంటి తందూరి రోటీలపైన ఉమ్ము వేసినందుకు పోలీసులు అరెస్టు చేశారు ఉత్తరప్రదేశ్లో. అదే ఢిల్లీలో సబీ అహ్మద్ ఇబ్రహీం అనేటటువంటి వాళ్ళు తయారు చేస్తున్నటువంటి తందూరి రోటీలపైన ఉమ్ము వేసినందుకు పోలీసులు అరెస్ట్ చేశారు. అదేవిధంగా మీరట్లో ఇరవై రెండు మే పదకొండవ తారీఖు ఫిరోజ్ అని హిందువుల పెళ్లి విందు కోసం తయారు చేసినటువంటి రోటీలపైన ఉమ్ము వేసినందుకు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ పృథ్వీరాజ్ యాదవ్కి రాజ్యం ఉందన్నావు, ఉంది. ఉమ్మేసినోడు చూపించమన్నావు, చూపించినావు. తింటావా నువ్వు అది? ఇప్పుడు ఉమ్మేసినాయి నీకు ఏం కావాలి ఇప్పుడు? ఇక నువ్వు ఇవన్నీ ఎదవని చెప్తాను. ఈ దాసరి శ్రీనివాస్ అనేట ఆయన ఏమో హలాల్ మాంసం తినచ్చు అంటాడు, ఈ పృథ్వీరాజ్ యాదవ్ ఏమో తుపుక్ తుపుకు అని ఉమ్మేసినా తినచ్చు అంటాడు. అసలు బన్నుకి హలాల్ ఏందంటాడు వాడు. లిప్స్టిక్లకు ఫేస్ వాష్ సోపులకు కూడా హలాల్ చేస్తుంటే బన్నుకు హలాల్ చేయరా? ఇట్లా బన్ను తీసి తూ అంటే అది హలాలే. అది వాళ్ళ హదీసులలో రాసుంది. మీరు హదీసులు చదివారా, ఖురాన్ చదివారా, మీకు ఏం తెలుసు అని మాట్లాడతారు? అంతేకాకుండా ఈ కాళోజీ టీవీ మరొక ప్రయత్నం కూడా చేసింది, ఈ సెక్యులర్ టీవీ. ఒకసారి చూడండి.
అతని పేరు ఏం పేరు మీడియా అతను దొరికితే మటుకు వాడిని నరుకుతాం కంపల్సరీ కంపల్సరీ.
అది అంటే ఈ మాట్లాడినటువంటి వ్యక్తి హిందువే పాపం. ఈ కాళోజీ టీవీ మైక్ పెట్టంగానే ఆ వ్యక్తి ఎవరో మా ఓన్ని మా ఊరు అతన్ని ఏదో అన్నాడంట, దొరికితే మాత్రం నరుకుతామంటే మైక్ పట్టుకున్న ఈ బాలాజీ గౌడ్ బాలాజీ గౌడ్ అని దొరికితే మాత్రం నరుకుతాం అంటే hindu కన్ను ఇట్లా వేలు తీసి హిందువుల కళ్ళలోనే పొడిచేటటువంటి ప్రయత్నం. ఆడి కోవా బనికి ఈ బాలాజీ గౌడ్కి దాసరి శ్రీనివాస్కి మధ్యలో ఈ లట్టుపుట్టుగాడు నరుకుతాం అని వార్నింగ్ ఇచ్చినోడికి ఏమైనా సంబంధం? ఈడెందుకు నరికి జైలుకి పోవాలి? వాడు వాడు యాభై లక్షలు సంపాదించుకున్నాడు వలి అనేటటువంటి వ్యక్తి ఈ సింపతి గేమ్ వల్ల. మరి ఆయన ప్రాఫిట్ పొందిండు, ఈ కాళోజీ టీవీకి వ్యూస్ వల్ల డబ్బులు వస్తాయి, బాలాజీ గౌడ్కి వీడియో చేసినందుకు కొంత డబ్బులు వస్తాయి, ఆయన కార్యం ఏదైతే ఉందో చేయాలనుకున్నాడో అది చేసిండు. మధ్యలో ఈడు నరికి జైలుకు పోవడం ఎందుకు? ఒక హిందువే కదా ఈడు కూడా. సో హిందువుల ఏళ్లతోనే హిందువుల కళ్ళలో ఎలా పొడవాలి అనేటటువంటి దాన్ని కూడా జనాలలో రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం. అన్నిటికంటే దారుణమైనటువంటి విషయం ఏంటంటే ఈ కల్తీ జర్నలిస్టులతో పాటు ఈ సెక్యులర్ హిందువులు ఎంత మత్తులోకి దిగిపోయారు అంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నా తరపున అయితే ఇది నాకు తోచినంత అయితే నేను ఇస్తున్నా.
వలీభాయ్, మీకు ఆ రోజు నష్టం జరిగినందుకు మా హిందువుల వల్ల మీరేమైనా బాధపడి ఉంటే క్షమించండి. మా హిందువుల వల్ల మీరేమైనా బాధపడి ఉంటే క్షమించండి. మా హిందువుల వల్ల మీరేమైనా బాధపడి ఉంటే క్షమించండి.
సరే సార్.
మీకు హిందువుల మీద ఏం కోపం లేదు ఇప్పటికే?
లేదు సార్.
వీడు హిందువుల తరపున క్షమాపణ చెప్తాడు. అసలు దీనికి హిందువులకి సంబంధం ఏందిరా? అక్కడ కల్తీ కోవా బన్న అమ్ముతున్నాడు అనే అనుమానంతో కొందరు మీడియా వ్యక్తులు అక్కడికి వెళ్ళి అడిగారు. జర్నలిస్టుల గురించి మాట్లాడు, మా జర్నలిస్టుల తరపున క్షమాపణ చెప్తానని చెప్పుకో, లేకపోతే మీడియా తరపున క్షమాపణ చెప్తాను అనుకో. హిందువుల తరపున క్షమాపణ చెప్పడం ఏందిరా? హిందువులు నీకు అంత చులకనగా కనబడతారా? ఈ నా కొడుకుని ఎవడైనా చెప్పుతోని కొట్టి నాకు ఆ వీడియో కానీ ఫోటో కానీ పెడితే వాడికి నేను పదివేలు ఇస్తా. ఎందుకంటే వీడు యావత్ hindu సమాజాన్ని ఆత్మన్యూనతా భావంలోకి నెట్టేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. హిందువులందరూ కలిసి ఏదో తప్పు చేసిన విధంగా వీడు మెంటల్ హరాస్మెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి hindu సమాజానికి దీనికి ఏ సంబంధం లేదు. హిందువుల తరపున క్షమాపణ లాంటి ఎవడైనా మాట్లాడితే నీ చెప్పుతోని కొట్టండి. వీడిని ఎవడైనా ప్రత్యేకంగా చెప్పుతోని కొట్టి నాకు ఆ వీడియో పెడితే వాడికి పదివేలు ఇస్తా, పదివేలు కాకపోతే ఇరవై వేలు ఇస్తా, ఓపెన్ ఛాలెంజ్. సో ఇట్లాంటి కల్తీ జర్నలిస్టుల విషయంలో, కమ్యూనిస్టు జర్నలిస్టుల విషయంలో hindu సమాజం మేల్కొంటుందా లేదా ఇంకా గాఢ నిద్రలోనే ఉండి బర్రెల్లాగా పండుకుంటారా? మీరే నిర్ణయించుకోండి. జై శ్రీరామ్, జై హింద్.